వర్షాకాలం వచ్చిందంటే చాలు అక్కడి అన్నదాతల గుండెల్లో గుబులు. తొలకరి మొదలైతే సంతోషపడాల్సిన రైతన్నకు దిగులు. వానొస్తే జడిస్తే బతుకులకు ఏంటి పరిష్కారం? అసలు ఆ దిగులెందుకు, వారిలో ఆ గుబులెందుకు? Let's watch.
June మొదలైతే చాలు అన్నదాతలు వ్యవసాయ పనులకు శ్రీకారం చుడతారు. తొలికరి వానలతో దుక్కుదున్ని నారు పోసి నాట్లలో నిమగ్నమవుతారు. దీంతో పంట పొలాల్లో సందడి వాతావరణం సంతరించుకుంటుంది. అయితే అందుకు భిన్నంగా వర్షాకాలం వచ్చిందంటే bhadradri kothagudem జిల్లా అన్నదాత గుండెల్లో గుబులే. వ్యవసాయ పనులు మొదలు పెట్టాలంటే కంగారే. ఎప్పుడు గంగమ్మ ఉప్పొంగుతుందో, గోదావరి ఉగ్రరూపం దాలుస్తుందన్న టెన్షన్. bhadradri kothagudem జిల్లాలోని దుమ్ముగూడెం, చర్ల మండలాల గ్రామాలు గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నాయి. ఇక్కడ ఉండే ప్రజలంతా వ్యవసాయ ఆధారిత కుటుంబాలే. దీంతో జూన్ వచ్చిందంటే వరి, పత్తి, మినుములు, కందులు, పెసర్లు తదితర పంటలను పండించేందుకు సమాయత్తమవుతుంటారు. కానీ ప్రతి ఏటా విత్తనాలు నాటి నారు చేతికి వచ్చేలోగా గోదావరి ప్రవాహం పెరిగి పంట పొలాలను ముంచెత్తుతూ రైతులను నట్టేంటా ముంచుతోంది. దీంతో పంట వేసింది మొదలు గోదావరమ్మను వేడుకుంటూనే ఉంటారు. ప్రవాహం పెరగకుండా మా పంటల్ని కాపాడు తల్లి అంటూ బిక్కుబిక్కుమని గడుపుతూ ఉంటారు. తెలంగాణకు సరిహద్దు రాష్ట్రాలైన మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ప్రాంతాలలో అధిక వర్షపాతం నమోదైన ప్రతిసారి ఆ వరదంతా గోదావరి నదిలో కలిసి ప్రవాహం పెరుగుతూ ఉంటుంది. దీనివల్ల భద్రాచలంలో యాభై అడుగుల వరకు గోదావరి ప్రవహిస్తే చాలు దుమ్ముగూడెం మండలానికి చెందిన తూరుబాక, రేగుపల్లి, నర్సాపురం, లక్ష్మీనగరం, చిన్నబండిరేవు, పెద్దబండిరేవు, సీతానగరంతో పాటు పలు గ్రామాల పంటలు వరద ప్రవాహంలో కొట్టుకుపోయి రైతులకు అపార నష్టాన్ని మిగులుస్తుంది. అంతేకాకుండా ఈ వరదల వల్ల పంట పొలాల్లో భూసారం తగ్గి మరలా భూసారాన్ని పెంచేందుకు నీటి ప్రవాహంతో వచ్చిన బురదను తొలగించి ఎరువులు చల్లి తిరిగి పనులు ప్రారంభించాలి అంటే పని భారమే కాకుండా ఆర్థిక భారం కూడా పెరుగుతుందని వాపోతున్నారు గోదావరి పరివాహక ప్రాంత రైతులు.
ఇక్కడ ముప్పై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాం. గోదావరి ఎప్పుడు వచ్చినా ఇక మునిగి పంట నష్టం బాగా జరుగుతుంది. దీన్ని క్లీన్ చేయడానికి కూడా మళ్ళీ డబల్ పెట్టుబడి అవుతుంది. మళ్ళీ పెట్టుబడి పెట్టి మళ్ళీ చేసినా కానీ నష్టం తప్ప లాభం ఏం లేదు మాకు. దీనికి పరిష్కారం ఏంటంటే భద్రాచలం నుంచి దుమ్ముగూడెం దాకా ఆనకట్ట కడితే మాకు కొంచెం దీనివల్ల లాభం ఉంటుందని అనుకుంటున్నాను.
మాకు ఎరువులు, పురుగు మందులు వీటి పెట్టినా కానీ అంతా నష్టపోతున్నాం. ఇక్కడ ఇదే కాదు, ఇక ఊరు కూడా మొత్తం పట్టేస్తుంది.
వ్యవసాయమే ఆధారంగా జీవిస్తున్న ఈ జనం ప్రతి ఏటా గోదావరి వరదలతో నష్టాల బారిన పడుతున్నారు. అంతేకాకుండా వరదల రూపంలో యమగండం పొంచి ఉండటంతో ఇటు పనులు ప్రారంభించలేక అటు వ్యవసాయాన్ని వదులుకోలేక సతమతమవుతున్నారు. దీంతో ప్రభుత్వమే తమను ఈ జలగండం నుంచి గట్టెక్కించాలని కోరుతున్నారు. భద్రాచలం నుంచి దుమ్మెగూడెం వరకు సుమారు ఇరవై నాలుగు కిలోమీటర్ల మేర కరకట్టను పొడిగిస్తే తమ బతుకులు బాగుపడతాయని విజ్ఞప్తి చేస్తున్నారు. కొన్ని వేల వ్యవసాయ ఆధారిత కుటుంబాలను ఆదుకున్న వారు అవుతారని మొరపెట్టుకుంటున్నారు.
వర్షాకాలం వచ్చిందంటే ఈ తూరుబాక గ్రామ ప్రజలు చాలా బిక్కు బిక్కు అంటున్న పరిస్థితి. ఒక తూరుబాకే కాదు, భద్రాచలంలో మనకి ఇటీవల అంటే జూన్, జూలై, ఆగస్టు మాసాల్లో వచ్చేటటువంటి వరదల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. దుమ్మగూడెం, చెర్ల, వెంకటాపురం, వాజేడు ఇవన్నీ కూడా ముంపు గ్రామాలు. ఎందుకంటే వరద వర్షాకాలంలో చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఒక తూరుబాక గ్రామంలో మొట్టమొదటిగా తూరుబాక గ్రామంలో రోడ్డు వైపు ఎక్కగానే ఈ మండలాలకన్నిటికి కూడా రవాణా సదుపాయాలు అనేవి ఆగిపోతాయి. సో రైతులు అందరూ తొలకరి వానలు పడంగానే చాలా ఆనందపడుతూ ఉంటారు. మా తూరుబాక గ్రామం చుట్టుపక్కల రైతులు వచ్చేసేసి చాలా భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి. ఎందుకంటే జూన్లో పడితే జూలైలో వస్తాయి, జూలైలో పడితే ఆగస్టులో, ఈ మూడు మాసాల్లో మాకు చాలా చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే రైతులు పెట్టుబడి పెట్టి తీరా అదంతా ఎదుగుతున్న టైంలో మన పంట చేతికి వచ్చే టైంకి ఈ వరదలు వచ్చేసి పూర్తి నష్టాన్ని చేకూరుస్తుంటాయి.
మరి bhadradri kothagudem జిల్లా వాసులు కోరుతున్నట్లు ప్రభుత్వం వారి ఆవేదనను అర్థం చేసుకుని కరకట్టను పొడిగిస్తుందా, వాన వస్తే జడిసే వారి బతుకులకు భరోసా ఇస్తుందా అనేది వేచి చూడాలి.